Welcome to E VARTHA NEWS. Penugonda నియోజకవర్గంలోని గోరంట్ల మండలంలో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వలసల పరంపర కొనసాగుతూనే ఉంది. గోరంట్ల మండలంలోని రెడ్డి చెరువుపల్లి పంచాయతీ మాజీ సర్పంచ్ నిడిమామిడప్ప ఆధ్వర్యంలో అనేక కుటుంబాలు ఆదివారం స్థానిక తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సవితమ్మ సమక్షంలో భారీ ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాలకు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సవితమ్మకు అడుగడుగున స్థానిక ప్రజలు, మండల ప్రజలు బ్రహ్మరథం పడుతూ గజమాలలతో సన్మానిస్తూ డప్పు వాయిద్యాల మధ్య ఆమెకు హారతులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ సర్పంచ్ నిడిమామిడప్ప మరియు అనేక కుటుంబాలకు పార్టీ కండువాలు వేసి సవితమ్మ ఆహ్వానించారు. అనంతరం నిడిమామిడప్ప మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచింది తెలుగుదేశం పార్టీనేనని, అందుకే సొంత గూటికి చేరుకున్నానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాల్లో వడ్డెర సాధికారక సమితి రాష్ట్ర కన్వీనర్ వడ్డే వెంకట్, మండల కన్వీనర్ సోమశేఖర్, జిల్లా కార్యదర్శి కొత్తపల్లి నరసింహులు, మండల ప్రధాన కార్యదర్శి అశ్వత్థరెడ్డి, నీలకంఠారెడ్డి, మాజీ సర్పంచ్ సుధాకర్ రెడ్డి, స్థానిక నాయకులు శ్రీనివాసులు, కొత్తపల్లి నరేష్, మనోహర్, కలగేరి వెంకటరెడ్డి, గంగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
వడ్డెర సాధికార సమితి ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది యువత, వడ్డెర కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీలో చేరుతామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మాకు ఫోన్లు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఈ రోజు వడ్డేపల్లెలో మన వడ్డెర కుటుంబ సభ్యుడు, ఇక్కడ ఎన్నో సంవత్సరాలుగా సర్పంచ్గా చేసి మాజీ సర్పంచ్ నిడిమామిడప్ప గారు జాయిన్ అవుతారంటే చాలా శుభసూచకం. ధన్యవాదాలు కూడా. ఎందుకు వడ్డెర్లంతా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారంటే మన బీసీ డిక్లరేషన్ లో వడ్డెర్లను ఎస్టీల జాబితాలో చేరుస్తాం.
వైఎస్ఆర్ పార్టీకి బాయ్ బాయ్ చెప్పి మళ్ళీ తెలుగుదేశం సొంత గూటికి వచ్చిన నిడమామిడపన్న గారికి మరియు అతనితో పాటు చేరుతున్న వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి విచ్చేస్తున్న వీరందరికీ తెలుగుదేశం పార్టీ సుస్వాగతం అన్నా. ఎందుకంటే మేము మేము ఇలా నిడమామిడపన్న న్యూట్రల్ గా ఉన్నాడు, ఎక్కడికి పోలేదంటే స్థానిక నాయకులు, మండల నాయకులు లేదు మనం నిడమామిడపన్న చేర్చుకోవాలా, సొంత గూటికే మనం తెచ్చుకోవాలా అని చెప్పి అందరూ సహకరించి అన్నగారిని పార్టీలోకి తీసుకొచ్చిన స్థానికులకు, మండల నాయకులకు పేరు పేరు.
నారా లోకేష్ గారి నాయకత్వం, సవితమ్మక్క గారి నాయకత్వం. జై టీడీపీ, జై.